గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. కరీంనగర్లో ఫెయిల్ అయిన చతుర్ముఖ గృహం, నాలుగు ద్వారాల గృహం, దీనికి కారణం ఎవరు అనేది తెలుసుకోవడం జరిగింది. నేను ఈ షార్ట్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో ఉన్న స్వామీజీ గారికి మనం ఫోన్ చేసి వివరాలన్నీ కనుక్కున్నాము. సో దానికి కారణం అనేది కూడా స్వామి గారు చెప్పారు. సో ప్రజల్ని మోసం చేస్తున్న నాలుగు ద్వారాల గృహాలు ఇచ్చే మోసగాళ్ళు. ఇక్కడ చూడండి, ఒక సామెత ఉంది మనందరికీ తెలుసు. ఏందనంటే గుమ్మడికాయ దొంగలు ఎవరు అనంటే భుజాలు తడుముకుంటున్నాడు అన్నట్టు ఒక మోసగాడు. నాలుగు ద్వారాల గృహం విఫలమైపోయిందంటే వీడియో చేసేస్తాడు అన్నట్టు. సో అంత భయం. సో గౌరవనీయులైన ప్రజలు, ఎవరు ఆ యొక్క నాలుగు ద్వారాల గృహం విఫలం కావడానికి కారణం అనేది నా సబ్స్క్రైబర్స్ తెలుసు, అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నిజాలన్నీ మా దగ్గరికి వచ్చినాయి. అయితే మీరందరూ కూడా ఆలోచించండి, నాలుగు ద్వారాల గృహం ఎప్పటికీ సక్సెస్ కాదు ఈ నియమాలను పాటించకపోతే.